ప్రస్తుతం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఊహించని సంఘటన జరుగుతుంది. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమా డిసెంబర్ ఐదున విడుదలైంది. అయితే ఈ సినిమా విడుదలకి ఒక రోజు ముందు కొన్ని చోట్ల ప్రీమియర్ షోస్ కు వెళ్లారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఉన్న సంధ్యా థియేటర్ కు అల్లు అర్జున్ తన కుటుంబంతో పాటు సినిమా చూడడానికి వచ్చాడు. అల్లు అర్జున్ రావడంతో సినిమా టికెట్ కొనుక్కున్న ప్రేక్షకులు మాత్రమే కాకుండా చాలా మంది అభిమానులు కూడా థియేటర్ కు వచ్చేశారు. అంతమంది ఒకేసారి రావడంతో అక్కడ ఊహించని విధంగా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాట రేవతి అనే ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందారు. తన బిడ్డ శ్రీతేజ్ ఇప్పటికే హాస్పిటల్లో ఉన్నారు. ఇది జరిగిన ఒక రోజు తర్వాత అల్లు అర్జున్ మాట్లాడుతూ ఆ కుటుంబానికి పాతిక లక్షల రూపాయలు ఇస్తున్నట్లు, అలాగే వైద్యానికి సంబంధించిన ఖర్చులను తాను భరిస్తానని చెబుతూ ఓ వీడియోను కూడా విడుదల చేశారు. అంతా సర్దుమణిపోయినా అనుకునే టైంలో అల్లు అర్జున్ ఈ కేసు విషయంలో చిక్కడపల్లి పోలీసులు అరెస్టు చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. దాదాపు పద్నాలుగు రోజుల పాటు అల్లు అర్జున్ జైల్లో ఉంటాడు అని చాలా కథనాలు కూడా వినిపించాయి. అయితే అల్లు అర్జున్ కి మధ్యంతర బెయిలు లభించడం వలన కేవలం ఒక్కరోజు జైలు నుంచి బయటకు వచ్చేశాడు. అల్లు అర్జున్ జైలు నుంచి బయటకు రాగానే చాలా మంది తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీస్ అంతా తనను ఒకరి తర్వాత ఒకరు కలవడం, అల్లు అర్జున్ కి సంబంధించిన పిఆర్ టీము దీని అంతటిని లైవ్ టెలికాస్ట్ చేశారు. అయితే ఇది అల్లు అర్జున్ కు తీవ్రమైన నెగిటివ్ ని తీసుకొచ్చింది. ఇకపోతే తెలంగాణ అసెంబ్లీలో కూడా ఈ వివాదానికి సంబంధించిన చర్చ తీవ్రంగా జరిగింది. అసెంబ్లీలో జరిగిన పరిణామాల తర్వాత ఈ కేసు ఎంత సీరియస్ అవ్వబోతుందో అని అందరికీ ఒక అవగాహన వచ్చేసింది. ఇక ఈ కేసు విషయంపై మాట్లాడటానికి మెగాస్టార్ చిరంజీవి, అల్లు అర్జున్, దిల్ రాజు వీళ్ళు అంతా కూడా కేసీఆర్ ను కలవనున్నట్లు సమాచారం వినిపిస్తుంది. రేపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని వీళ్ళు అందరూ కలిసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న సమస్యల గురించి, అలానే ముఖ్యంగా ఈ ఘటన గురించి మాట్లాడుకోబోతున్నట్లు సమాచారం వినిపిస్తుంది. గతంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖ వ్యక్తులు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కూడా ఇలాంటి చర్చలు జరిపారు. అయితే ఆ చర్చల కంటే కూడా ఇప్పుడు Allu Arjun Sandhya theatre issue major topic అని అందరికీ ఒక అవగాహన ఉంది. అయితే దీని గురించి సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అని రేపు తెలియనుంది.